Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఊహించినట్లుగానే విశ్వంభర సినిమా మరోసారి వాయిదా పడింది. బెటర్ విఎఫ్ఎక్స్ కోసం విశ్వంభరను రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో విడుదల చేయబోతున్నట్లు మెగాస్టార్ చిరంజీవి చెప్పారు. ఈ మేరకు ఆయన ఓ వీడియోను విడుదల చేశారు. చిరు చెప్పినట్టే పలు ఇంటర్వ్యూలో డైరెక్టర్ వశిష్ఠ వివరించినట్టే విశ్వంభర టీజర్ అదిరిపోయింది. ఓ చిన్నారి విశ్వంభరలో ఏం జరిగిందో ఈసారైనా చెబుతావా మురా అని అడగగా విశ్వంభరకి వచ్చిన వీరుడి గురించి మురా చెబుతున్నట్టుగా విశ్వంభర టీజర్ సాగింది. మురా వాయిస్కు స్క్రీన్పై కనిపించే ప్రతి స్టిల్ అందరినీ ఆకట్టుకుంటుంది. దాంతోపాటే ప్రతి ఫ్రేమ్లో విఎఫ్ఎక్స్ అదిరిపోయింది. అంతేకాదు విఎఫ్ఎక్స్పై ఈసారి ఎలాంటి కంప్లైంట్స్ అండ్ కామెంట్స్ రాకుండా మేకర్స్ జాగ్రత్త పడినట్టు తెలుస్తోంది. ఇక లాస్ట్ షాట్లో చిరు చేతిలోని రాక్షసుడి కన్ను కదలడం, లో యాంగిల్లో చిరు ఫేస్ని రివీల్ చేయడం టీజర్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా అఖండ టూ. సమ్మె కారణంగా ఈ చిత్ర షూటింగ్ కొన్ని రోజులుగా ఆగిపోయింది. అయితే సమ్మె కొలిక్కి రాగానే అనుకున్న ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ మూవీని రిలీజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు మేకర్స్. ఏది ఏమైనా ఆ తేదీనే అఖండ టూ మూవీ రిలీజ్ అవుతుందని వారు చెబుతున్నారు. పరిస్థితులు సహకరించకపోతే అప్పుడు వేరే డేట్ తెరపైకి రానుంది. జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా అయాన్ ముఖర్జీ తెరకెక్కించిన యాక్షన్ డ్రామా వాటు. ఈ సినిమా వసూళ్లు మూడు వందల కోట్లు దాటినట్లు ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు మేకర్స్. ఇక ఇందులో అభిమానులంతా ఆసక్తిగా వేచి చూస్తున్న సలామనాలి పేరుతో చిత్రీకరించిన వీడియో సాంగ్ను దర్శక నిర్మాతలు రిలీజ్ చేశారు. అందులో హృతిక్, తారక్ డ్యాన్స్ చూసి పండుగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. అండ్ యూట్యూబ్లోనూ ఈ సాంగ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. హీరోగా తప్ప మరే సినిమాలు చేయనని ఆ మధ్య ప్రకటించిన విజయ్ సేతుపతి తన అభిప్రాయాన్ని మార్చుకున్నారంటూ కోలీవుడ్లో ఓ టాక్ వినిపిస్తోంది. అల్లు అర్జున్ హీరోగా అట్లీ తెరకెక్కిస్తున్న సినిమాలో విజయ్ సేతుపతి నటిస్తున్నారన్నది ఇప్పుడు తమిళనాడులో వైరల్ అవుతోంది. వెంకటేశ్వరుడి హార్డ్ కోర్ భక్తుడైన దిల్ రాజు తాజాగా తన కొత్త ఇంట్లో శ్రీవారి కళ్యాణోత్సవాన్ని జరిపించారు. ఈ క్రమంలోనే కళ్యాణోత్సవంలో భాగంగా మేళతాళాలకు అనుగుణంగా భార్య తేజస్వినితో కలిసి దిల్ రాజు కాలు కదిపారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింటా తెగ వైరల్ అవుతోంది. కమెడియన్గా పదుల సంఖ్యలో సినిమాల్లో కనిపించి నవ్వులు పూయించిన రామచంద్ర పరిస్థితి ఇప్పుడు దారుణంగా ఉంది. కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడు యాక్సిడెంట్ జరగడం, ఆ తర్వాత మూడేళ్లు సినిమాలకు దూరంగా ఉండడం, అప్పటి నుంచి సినిమా ఛాన్సులు లేక ఆర్థికంగా చితికిపోయానంటూ రీసెంట్ ఇంటర్వ్యూలో రామచంద్ర ఆవేదన వ్యక్తం చేశారు. దానికి తోడు రీసెంట్గా తనకు పక్షవాతం వచ్చిందని, దీంతో మంచానికే పరిమితమయ్యానని ఎమోషనల్ అయ్యారు. రవితేజ నటించిన వెంకీ సినిమాతో రామచంద్ర మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అల్లు అర్జున్ మూవీకి టాలీవుడ్ సమ్మె పెద్ద సమస్యగా మారిందనే టాక్ ఒకటి టాలీవుడ్లో నడుస్తోంది. పుష్ప టూ తర్వాత అట్లీతో బన్నీ భారీ సినిమా చేస్తున్నారు. ముంబైలో రీసెంట్గా ఈ మూవీ షూటింగ్ కూడా మొదలైంది. ఈ క్రమంలో ముంబైలో భారీగా సెట్లు కూడా వేసేసి టెక్నీషియన్లు, ఆర్టిస్టుల డేట్లు కూడా తీసేసుకున్నారు. కానీ ఇదే టైంలో టాలీవుడ్ సినీ కార్మికులు సమ్మెకు దిగారు. ఇప్పటికే పదహారు రోజులు అయిపోయాయి. మొదట్లో ఈ మూవీ షూటింగ్కు కొంతమంది టెక్నీషియన్లు, కార్మికులు వచ్చినా సమ్మె ఉధృతం కావడంతో వారు ఆగిపోయారు. దీంతో రోజుకు కోటిన్నర చొప్పున తొమ్మిది కోట్ల దాకా నష్టం వచ్చినట్టు ఇండస్ట్రీలో టాక్. టాలీవుడ్ నటుడు శ్రీహరి భార్య డిస్కో శాంతి చాలా రోజుల తర్వాత ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ క్రమంలోనే సొంత వాళ్లే తనను మోసం చేసి ఆస్తులను కాజేశారంటూ ఎమోషనల్ అయ్యారు. సినిమాల్లో ఉన్నప్పుడు శ్రీహరి బాగానే సంపాదించినా ఆయన మరణం తర్వాత తమ అవసరాల కోసం కొంత ఆస్తిని అమ్ముకున్నామని చెప్పారు. ఇక తమకున్న పలు ఇతర ఆస్తులను బంధువులే కాజేశారని వాపోయారు. ఇంకొందరు తనకు అసలు ధరలు చెప్పకుండా అతి తక్కువ ధరకే తన ఆస్తులను అమ్మేలా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కెరీర్ ఆరంభంలో తిండి లేక ఇబ్బంది పడిన రోజులను ఆమె గుర్తు చేసుకున్నారు.